Srikakulam జిల్లా మందస మండలంలోని హొన్నాలి ప్రాథమిక పాఠశాలకు గ్రామస్తులు తాళం వేశారు. పాఠశాలలోని 6, 7, 8 తరగతులను సమీపంలోని సిరిపురం ఉన్నత పాఠశాలలో విలీనం చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గ్రామస్తులు వ్యతిరేకించారు. తమ పిల్లలు తమ గ్రామంలోని పాఠశాలలోనే చదువుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్కూల్ నుంచి మన హున్నాల్ నుంచి సిరిపురంకు 4.2 కిలోమీటర్స్ దూరం ఉంది. ఎన్న దారిలో సకమ దూరంలో చాలా ఫారెస్ట్ కలుగుతుంది. దానిలో అడవి పందులు ఏదైనా భయంకర సరిసిప్పులలో ఉంటుంది. వెళ్ళిన దానిలో కూడా సరైన లేదు, ఫారెస్ట్ కలుస్తుంది, రివర్ క్రాసింగ్ బెల్లపట్టెలో కలుస్తుంది. అందుకే 117 జియో ప్రకారంలో నార్మల్గా ఉంది. మళ్ళీ ఫిజికల్ జియోగ్రఫీ హిసాబులో మాది స్కూల్లో ఉంటుంది అని అందరూ కోరుకుంటున్నాను.
ఇది ఎన్నో క్లాస్ వరకు?
అదే 6th నుంచి మనీ 6th 7th 8th వరకు ఉంది సార్. ఇక్కడ యూపీ స్కూల్ మాది.
10th కావాలా ఇప్పుడు?
ఏంటి సార్?
10th కావాలా?
లేదు, మాది 6th 7th 8th వరకు ఉండాలి, యూపీ వరకే ఉండాలి. మాది ఉంది, ఎంతవరకు ఉంది అంతవరకు మా క్లాస్ ఉండాలి, కానీ ఎట్లేదు.
మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. 1వ క్లాస్ నుంచి 8th class వరకు ఫస్ట్ నుంచి ఉన్నాం. ఇప్పుడు స్కూల్ లేపేస్తున్నారు అంటున్నారు. చిన్న చిన్న పిల్లలు వెళ్ళే తోవల్లో అడవులు, ఈ జంతువులు, ఇవన్నీ ఇబ్బందులు మాకు. చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ దానిలో ఒక ఏరు వస్తుంది, ఏరు దాటిస్తే పిల్లలు వెళ్ళలేరు. దీంతో ఇబ్బంది. చిన్న చిన్న పిల్లలు సైకిల్ పైన వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మాకు కూడా ఫస్ట్ నుంచి ఎలాగ 1వ క్లాస్ నుంచి 8th class వరకు ఉన్నాం, అలాగే మాకు హై స్కూల్ అవసరము. దానికోసం పిల్లలు వర్షంలో దీనిలో ఇప్పుడు 1వ క్లాస్ నుంచి 8th class వరకు ఉంది.
ఎన్నో క్లాస్ వరకు చేస్తారు?
అది కూడా 8th class వరకు ఇప్పుడు సెట్ అవ్వాలి. కాకపోతే దానికి మించి ఇంకో రెండు క్లాసులు 9th 10th మళ్ళీ వస్తే బాగుంటది. కానీ తీస్తే మాత్రం మేము ఒప్పుకోం. మాకంటే 1వ క్లాస్ నుంచి 8th class వరకు మళ్ళీ మా పిల్లలకి ఇక్కడే ఉన్నట్టు చేస్తాం.
ఇప్పుడు 5 వరకు చేస్తారా?